కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి నుంచి రెండు వాక్యాలు చదువుకుందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుని చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించు, దివారాత్రం దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. చదువుకున్న వాక్య భాగంలో ప్రారంభంలో ఉన్న మొదటి వాక్య భాగంలో రాయబడిన మాటల చివర నడవక, నిలవక, కూర్చుండక అని రాయబడింది. అయితే ఎవరితో నడవద్దు, ఎవరితో నిలవద్దు, ఎవరితో కూర్చోవద్దు అని అంటే పాపాలు చేసేవారు, దుష్టులు, అపహాసకులు, అలాంటి వారితో నడవద్దు, నిలవద్దు, కూర్చోవద్దని కీర్తనాకారుడు చెప్తా ఉన్నాడు. అయితే అలాంటి వారితో నడవకుండా మరి ఏం చేయాలి అని అంటే యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించాలంట. ప్రతిరోజు కూడా దివారాత్రములు అనగా దినము రాత్రి దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉండాలి. దేవుని వాక్యం ధ్యానం చేస్తే అందులో ఏముంటుంది? దేవుని యందు భయభక్తులు కలిగి జీవించమని, ప్రతిరోజు ప్రార్థన చేయమని, దేవుడు నీతో మాట్లాడాలి, నువ్వు దేవునితో మాట్లాడాలని చెప్పబడింది. కనుక భక్తుడు మనుషులకు ప్రయోజనకరమైన విషయాలే చెప్పాడు. ఈ వాక్య భాగంలో దుష్టుల గురించి రాయబడింది. దుష్టులు ఎవరు అని అంటే పాప సంబంధమైన క్రియల్లో పాలు పొందేవారు. అలాంటి వారితో పాలు పొందితే నువ్వు కూడా దుష్టుని అయిపోతావు. దుష్టుడు is equal to సాతానుడు అని కూడా చెప్పవచ్చు.